Hi friends, Vengala Hemanth Oggu Katha ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని నొక్కండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి.
నాయి కుమారి వరకుమారి బిడ్డ రూపులెంతరా సక్కదనైన బిడ్డ, రేఖలెంతరా సక్కదనము బిడ్డ, పంచగలియరా రేకులున్నాయి బిడ్డ, పంచవరసరా రేకులున్నాయి బిడ్డ, ఈ పులోన యవనాలు బిడ్డ, ఈ పొట్లే నీకు సిద్ధమని బిడ్డ. పిల్లలెత్తుగా సంబరపడతాడు రాజు, సంబరపడతాడు సంతోషపడతాడు. అమ్మా కాక కాక సంతానం అయితే ఏ తల్లికైనా సంబరమే, ఏ తండ్రికైనా సంబరమే. అరే రే, నా కొడుకు నా బిడ్డకి చాలు సంతానం అనుకున్నాడు. ఉన్నవాటి కాడ పండుగ అయితే లేవుడు ఆశపడితే ఎందుకు అన్నం పెడతారని, రాజుల ఇంటికా పండుగ అయితే రాజ్యం మొత్తం ఆశపడితే అన్నం పెడతారని, అన్నదమ్ములు ఏరు పడితే కైలాన్ని ఆశపడతారు, ఏ అన్నం పెడతారు, ఏ తమ్ముడు ఏం పెడతారా అని. రాండి గ్రామ ప్రయాణాన్ని ఇంటికాడ పుడు ఎత్తన కుమ్మరి కమ్మరి సలసాకలి మాదిగ మాల గొల్ల కురుమ పద్మశాల వాళ్ళు తెలిసిన పండితులు వచ్చి నా ఇంటికి ఆనందని పొమ్మన్నాడు. ఊళ్ళో నా ఇంటికి వచ్చామని నా ఇల్లు గిట్లా ఉండద్దని మొత్తం అలంకరణ ఎత్తా ఉన్నాడా. పనసలు కొట్టి పందిరేసేనా, పనసలు కొట్టి పందిరేసేనా, నిమ్మలు కొట్టి నీడాలేసేనా, నిమ్మలు కొట్టి నీడాలేసేనా, ఎండి చెరువుల బంగారు తొట్టేలా, పుట్టు పూసాలు పట్టు అంగీలు, ముద్దుకు ముచ్చాలా కుల్లా పెట్టేనా, వచ్చేటోళ్ళు వస్తా ఉన్నారా, పోయేటోళ్ళు వస్తా ఉన్నారా. ఇంట్లో చూస్తే ఎండి చెరువుల బంగారు తొట్టగట్టి పుట్టు పూసాలు పట్టు దస్తులు ముద్దు ముత్యాల కుల్ల పెట్టి నా కొడుకు ఆ బిడ్డకు అటువంటి కాళ్ళ పట్లు వేసి కూడా ఉమ్మల మూల పట్టు కట్టిండు. మాట మీద బ్రాహ్మణుల రప్పించిండు. అయ్యా బ్రాహ్మణోత్సవంలారా, నా బిడ్డ పేరు నా కొడుకు పేరు పెట్టు, కడిగండం కర్మగా చరణుడు అన్నాడు. అయ్యా కడిగండం ఏమి లేదు, ఆడవిల్ల పుడితే ఆమాస ముందు పుట్టలే, మొగడు పుడితే పున్న ముందు పుట్టలే, ఆమాస మధ్యలో పున్న మధ్యలో పుట్టిండు. పున్నమా చంద్రుడు ఈ పిల్లగాని సుక్కల పక్షులు సూర్యుడు ఉదయించగట్ల పుట్టిండ్రు.
ఈ పట్టణం పేరు సుభాశీలనాను, నీ పేరు సుభాశీల రాజు. అయ్యా నీ కొడుకు శశిరేఖ, నీ కొడుకు కుమంతరాజు. అటువంటి చూసావా కోట్ల ఆస్తి లక్ష డబ్బున నీ కొడుకు నీ బిడ్డ పుట్టే పేరు పెడతామన్నారు. కొడుకు పేరు శ్రీమంతరాజురా రామ ఓ రామ రామ.
రామ ఓ రామ రామ
కొడుకు పేరు శ్రీమంతరాజురా రామ ఓ రామ రామ. బిడ్డ పేరు శ్రీవల్లి దేవిరా రామ ఓ రామ.
రామ ఓ రామ
బిడ్డ పేరు శ్రీవల్లి దేవిరా రామ రామ రామ.
రామ ఓ రామ రామ.
నీ కొడుకు పేరు శ్రీమంతరాజు. ఏ లొల్లి అయ్యా, బిడ్డ పేరు శ్రీవల్లి దేవి, కొడుకు పేరు శ్రీమంతరాజు పేరు పెట్ట బ్రాహ్మణులకు ఆదానం గోదానం ఆరెకరాల అగ్రహారం ఇచ్చిండు అటువంటి భూమి కనుక.
ఓ గొల్లలు
అగ్రహారం కన్నా గడ్డ. అయ్యయ్యో బ్రాహ్మణులు ఎప్పుడు వెళ్ళిపోయినరా? రాజు అన్నందిని కత్తిరి కాడికి పోయిండు. ఊళ్ళేమని చూస్తే అన్నంది ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోతాను. బామా నీ కోరిక తీర ప్రకారంగా ఆ కొడుకును ఆ బిడ్డను చదువుకోమని చెప్పిండు. అరే రే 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 నేను లోపల తొట్టెగాడితే ఎప్పుడు కట్టినా బాగాలేదు బామ ఇంటికాడ పైలమని చెప్పి కత్తిరికాడికి ఎప్పుడు వెళ్ళిపోయిండో.
మరి ఇవాడి రోజున ఈరల్లి వారి విన్లల్లా మరి ఇలా భర్త ఐలయ్యలేడా అని భార్య ఉండబడిగే భార్య లక్ష్మి, ఇలా కొడుకు ఉండే బడిగే కొడుకు ప్రవీణ్, బిడ్డ ఉండే బడిగే బిడ్డ పల్లవైనా, తల్లి ఉండే బడిగే తల్లి మల్లవ్వ ఏడి నా కొడుకు ఐలయ్య, ఇలా కొడుకు బిడ్డ ఉండే బడిగే ఏడిగా మా తండ్రి ఐలయ్య. ఓ నాన్న ఏ లోకాన వెళ్ళిపోతివి నాన్న, మాకెట్లా కనిపిత్తవే ఓ నాన్న ఐలయ్యా. ఓ నాయనా మాకు రూపమిచ్చా తండ్రివి నువ్వు దూరమైతే నాన్న, ఇవాళ నన్ను వదిలిపెట్టి చెల్లెను వదిలిపెట్టి నాయనా నువ్వు ఎక్కడంటే వెళ్ళిపోతివే ఓ నాన్న, ఎట్ల గండ్ల పడితేవే నాన్న ఐలయ్యా. ఓ నాన్న పున్నాపు వెన్నెల వల్ల పూసి కాయంగా, అమాస వెన్నెల వల్ల ఆగి కాయంగా, ఏడయ్య మీ నాన్న మీ నాన్న ఐలయ్యా, పోతున్న నా కొడుక నా కొడుక ప్రవీణు.
నా బిడ్డ పల్లవి నేను వెళ్ళిపోతూ ఉన్నా, బాపన్న మాట నువ్వు అది మరవలేవా?
పునపు వెన్నెల పొందిగాయంగా అమత వెన్నెల ఆగమాయనా.
ఓ అయ్యో నా కొడుక, నేను మిమ్మల్ని గాని రాతగానలేదు, నేను వెళ్ళిపోతున్నా.
పునపు వెన్నెల పొందిగాయంగా అమత వెన్నెల ఆగమాయనా.
ఓ బిడ్డ పల్లవి, ఇవాళ అన్నగాడు అంటే మగ బాయిగాడే బిడ్డో, నువ్వు ఆడి విల్లవే అవ్వా. రేపు రేపటికల్లా నీ పెళ్ళైతే బిడ్డ, గా పచ్చని పందిల ముత్యాల పోలి మీద అవ్వా నువ్వు కూర్చున్నప్పుడు గా వచ్చిన బ్రాహ్మణయ్య అంటాడే బిడ్డో. ఓ బిడ్డ పల్లవి, ఇవాళ కాళ్ళు కడగాలి మీ కన్న తండ్రి ఏడంటే ఇక గంతేసి మందిలా బిడ్డ బతింగలా పట్టి మా నాన్న లేడు అని నువ్వు ఎడతవార బిడ్డ.
పునపు వెన్నెల పొందిగాయంగా అమత వెన్నెల ఆగమాయనా.
ఓ కొడుకు ప్రావీను మీ చెల్లెను తీస్తానా, నీ చేతులు పెట్టిరా నేను వెళ్ళిపోతా ఉన్నా.
పునపు వెన్నెల పొందిగాయంగా అమత వెన్నెల ఆగమాయంగా.
భార్య లక్ష్మి నేను వెళ్ళిపోతా ఉన్నా, మల్ల మల్ల రాను నిన్ను మందలయ్యరాను.
పునపు వెన్నెల పొందిగాయంగా అమత వెన్నెల ఆగమాయనా.
ఓ భార్య లక్ష్మి, ఇవాళ చిలకల జంటకు చిత్తు పెడుతున్నా, పైరాల మన జంట పాసిపోతున్నా. ఆ లారి నీ బొట్టు ఆగోల కలిపి, నీ లారి నీ బొట్టు నీళ్ళల్లో కలిపే భార్యో. ఓ మల్లవ్వా నా బాకి తీరినాది, కొడుకన్నా మాట నువ్వు మరవలేవా?
పునపు వెన్నెల పొందిగాయంగా అమత వెన్నెల ఆగమాయనా.
అవ్వా నీకన్నా ముదుగాలు నేను వెళ్ళిపోతా ఉన్నా, రానాని అంటే రమ్మని
పునపు వెన్నెల పొందిగాయంగా అమత వెన్నెల ఆగమాయనా.
రమ్మని ఎములొల్లు నా ఎంబడి పడ్డారా, దువ్వల ఎములొల్లు నన్ను తోలుకుపోయేరా.
పునపు వెన్నెల పొందిగాయంగా అమత వెన్నెల ఆగమాయనా.
శివుడు చెట్టు పెట్టేగా యముడు కాయ కోసే, యముడు కాయ కొయ్యంగా ఎవ్వరు అడ్డు లేకపాయే.
యముడు కాయ కోసే అడ్డములే రాయే
పునపు వెన్నెల పొందిగాయంగా అమత వెన్నెల ఆగమాయనా.
బలగాన్ని వాసిండు ఐలయ్య బండల్ల కలిసిండు, బాంధవుల వాసి ఏ మాట చెప్పినాడా.
దిండు
పునపు వెన్నెల పొందిగాయంగా అమత వెన్నెల ఆగమాయనా.
అయ్యో అడవిల కట్టిండు తాను వందనాల మాలు, భూమిల కట్టిండు
మాలో తాను బుగ్గటీల మాలో
పున్నమి వెన్నెల పోసే గాయంగా అమాస వెన్నెల ఆగమాయనా.
అయ్యా పైలా వన్నాడా తాను ప్రాణాలు లేనా, మల్ల మల్ల నాడు మిమ్మల మందలియరాడు.
పున్నమి వెన్నెల పోసే గాయంగా అమాస వెన్నెల ఆగమాయనా.
ఇవాళ ఐలయ్య లేడని తన కుటుంబ సభ్యులు మరి యొక్క 500 రూపాయలు ఇచ్చి ఇవాళ కన్న తండ్రి ఐలయ్య పేరు అది చేసిండు ఆ కొడుకు ప్రవీణ్.
ఆనాడు చూడవమ్మా సంగతి ఎక్కడుండగా జరగవ చరిత్ర మరి ఎట్లా గల్లమ్మా. ఆ వచ్చిన బ్రాహ్మణులు నీ కొడుకు పేరు శ్రీమంతుడు, నీ బిడ్డ పేరు శ్రీవల్లని పెట్టి ఎప్పుడు వెళ్ళిపోయిందో
పోయిందో
ఆ ఊళ్ళో ఉన్న లోకులు అన్నదానం వస్త్రదానం వచ్చిన బ్రాహ్మణుల చూడు చిన్న చిన్న మడిపంచలు శివజాలి చెమ్ములు ఎప్పుడు దానం ఇచ్చినారో పిల్లలు ఎత్తుకొని సంబరపడుతుంది దేవి. నెల వారం వెళ్ళ ముందు తొలక బ్రాహ్మణం తొట్టెగా పట్టాలన్నాడు. అమ్మా దాసే ఉన్నారానే తొట్టె కట్టిరా?
ఓ ఏందమ్మా దొరసాని, ఓ ఉన్నాం ఉన్నాం.
ఉండపోతే ఉల్లిగడ్డ పోయినా
తొట్టె కట్టినాం, తొట్టె చుట్టూ పూలు కట్టినాం,
ఓ కనబడతాను, మంది మంచిగా కనబడతాయి.
దొంగతనం.
అయితే కానీ తొట్టె కట్టిరు కానీ
తొట్టె కట్టినాం, తొట్టె చుట్టూ పూలు కట్టినాం అబ్బా.
ఏం పూలు?
అన్ని పిచ్చి పూలు
నువ్వే పెద్ద పిచ్చని చెప్పడు కనకంలో మల్లెపూలు కట్టు.
బాబా. తెల్లారంగా లేచి గణపురం మొత్తం తిరిగినాం, ఎక్కడ కనకంబరాలు మల్లె మొగ్గలు దొరకలే. ఆ కట్టపొండ పోయి పిచ్చి పూలు తెచ్చి కట్టినావా
ఇగో పిచ్చి పిచ్చి పాటలు పాడుకుంటే మంచి పాట పాడు, చక్కటి
నువ్వే పెద్ద పిచ్చి ముండ అయితే
బాబా. నేను పాట పాడిన అనుకో ఇక్కడున్న వాళ్ళు కాదు ఇంటికాడ వన్నోళ్ళు ఉతం తెచ్చి రావాలి,
చక్కటి బహుమతి ఇస్తా. అది ఇక్కడ ఉన్న వాళ్ళు మెస్త అయిపోయినాయి నీ పాట.
ఉన్నోళ్ళు పోకుండా చేయి అంతే.
అంతేనా? ఓ డోలు కొట్టుడా ఇక దంచుకో.
ఏందే ఇటేటా దంచుకుంటా,
ఇక ప్లాస్టిక్ డోలే కొడతారు, నన్ను ఎప్పుడు కొడతారు?
ఒక్క 90 పడకని సంగతి చూసుకుంటా.
వీడు పొట్టిగున్నాడు,
ఒకటే 90
ఆరు అది 90.
వీడు పొట్టిగున్నాడు, ఎగిరెగిరి అయినా కొడతాడు.
మరి లేకపోతే అనుకో.
లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలి. శ్రీరామ సిక్కుల్లో లాలి లాలి ఏ రాజు పెట్టిండో లాలి మంచి మల్లె తోట లాలి.
పొన్నా కాగలు
మంచి మల్లెతోట
అయ్యో సీతాకు పెట్టిండు లాలి శ్రీరాముల వారు లాలి.
శ్రీరాముల వారు
అయ్యో సీతాకు ఉన్నాయి లాలి సొమ్ము లాలి.
ఎడలేని
సీతాకు ఉన్నాయి ఎనలేని సొమ్ము
అగ్గో మీ అత్త వస్తుంది లాలి
తలనిండ సౌరాలో లాలి దానికాయే గొప్ప లాలి.
సౌరాలు జరిగాయే గొప్ప
ఇయ్యా మెరడిండ బతకాలో లాలి మెరుగో పిల్లల్లో లాలి.
లాలి. అగ్గో మీ అత్త వత్తంది లాలి పోతా
పోతా బిడ్డ లాలి
మా అత్తకు నాకైనా లాలి అసలే
లాలి అసలే పాడాలి లాలి
అతకు నాకైనా అసలే పాడాది
అగ్గో మీ మామ వస్తాడు లాలి పోతా.
ఓలాలి పోతా బిడ్డ లాలి
మీ మామ వస్తాడు పోతావా బిడ్డోలా
అయ్యో మామకు నాకైనా లాలి మాట లేవు.
అలాలి మాటలేవు లాలి మొగత్త పోతుంది
మామకు నాకైనా లాలి మాట లేలేవో
అగ్గో నీ మోగడత్తాండు లాలి పోతా.
అయ్యో పోతాను మొగడు నీ మొగడత్తండు లాలి పోతావా బిడ్డోలా
పోతా బిడ్డ లాలి
అయ్యో మొగనికి నాకైనా లాలి మొగ చూపులేవో.
లాలి మొగ చూపులేవు లాలి ఈ కూడా పోతుంది ఇది
మోనికి నాకైనా లాలి మొగడు పొరలేవో
అగ్గో అత్తగాడత్తాండు లాలి.
లాలి పోతా బిడ్డ లాలి
నీ బిడ్డడత్తండు లాలి పోతావా బిడ్డోలా
అంతే పోతుంది.
అయ్యో అవని బద్దనైతూ లాలి సర్దిగడ్డి సాగు.
ఏమన్నా మనిషి దున్నపోతువే
మింజడు
ఏందమ్మా
గా లేక లేక నాకు ఒక్కను ఒక బిడ్డ పుట్టిందంటే పెళ్లి చేసినాక అత్తత్త పోదు, మామత్త పోదు, మోడత్త పోదు, మిండలత్త పోతారు.
బాబా గట్ల కాదు, మా సుద్దరల్ల పాటలు వారికే గెగ్గలు గెగ్గలు ఉంటాయి. కన్న తల్లి వాడితే కడమలు మెచ్చాలన్నది నువ్వే వాడుకో.
దాసి వాళ్ళ పాట నాకు నచ్చపైన పిల్లల పైన ఎక్కడ లాలి పాటలు జోల పాటలు నేనే వాడుకుంటున్నా నీకు.
నాని
జో అచ్యుతానంద జో అచ్యుతానంద జో బాలకుంద అరడే జో అచ్యుతానంద లాలి పరమానంద లాలి పరమానంద రమణి గోవింద అరడే లాలి పరమానంద
అచ్యుతానంద లాలి పరమానంద లాలి పరమానంద.
పరమానంద
ఇక 100 రూపాయలు
ఊబే
ఎక్స్ట్రా 100.
ఏడవాకు ఏడవాకు ఎట్టిరా బిడ్డ అలలా ఏడవాకు ఏడవాకు
ఇక 100 రూపాయలు ఎక్స్ట్రా దీనికి రోజు 100.
ఏడుస్తే నిన్నెవరు ఏడుస్తే నిన్నెవరు ఎత్తుకోలేరు ఏడుస్తే నిన్నెవరు
ఇక అవో ఏమో ఇప్పుడవో
ఎకరం పొలం బారు పట్టాకి ఎకరం బారు
మా గోసే ఉంది ఇవాళ కొనత్తాను.
కానుగాయల ముందు కానుగాయల ముందు కట్టెలు ముద్దు అలడే కానుగాయల ముందు కన్నవరి సంగాన కన్నవరి
అమ్మా ఏమంది
మరి సంగాన
సంగాన పిల్లలు ముద్దు అరే కన్నవరి సంగాన
కన్నవరి సంగాన.
ఓ బట్టకుండలు అయితే ఇదేనా ఊపితే
ఏందమ్మా నీ బిడ్డ ఎందుకంటే టైర్డ్ పోతాను.
టాయిలెట్ వస్తే ఏమైందంటే వాళ్ళు వింటారు అన్నట్టు.
తల్లి జోడు జోల పాట పాడింది కాదు.
డైపర్ వాళ్ళు.
దేవుడా, నా పిల్లల కన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నా పిల్లలకి ఎవరు ఉన్నారని అల్లారు ముద్దుగా సాయి పెంచి పెద్ద ఎత్త ఉన్నది. లోగిళ్ళ చూడు ఆ తల్లి సుభద్రాదేవి 21 దినం వెళ్ళింది. ఆ తొట్ట కట్టింది జోగాల పాడవాడనకనే అమ్మ. కలియేడు మేడల్ల నా కోడలు శశిరేఖ ఉన్నది.
వీడియో లొకేషన్ చేంజ్
ఇలా గిన్ని రోజుల పొద్దు కడుతుంది కానీ ఒక్కరోజు కాకుండా ఒక్కరోజు అన్న నా కోడలు నాకని వచ్చి అతని పానం ఎట్లా ఉన్నది మావా, నీకు ఏమనిపిస్తుంది, ఎల్ల నీ బిడ్డ ఎట్లా ఉన్నదా అని నన్ను మందలు ఏబా నా బిడ్డను చూడబాయనే అమ్మా. నా కోడల్ని పిలిచి నా కోడలి చేతులా నా బిడ్డను పెడతానా అని ఇక రావు కోడలా ఓ రావా పని ఇయ్యా కోడలా శశిరేఖ.
మరి కోడలా శశిరేఖ అన్నప్పుడు ఆ కోడలు శశిరేఖ చెవునందు పెట్టింది. ఇదేం రాజు కదా అబ్బో మా అత్త ఇయ్యాల కోడలా కోడల కోడలా అని విలువట్టే ఓ ముసల్లానికో దసరాయి కన్నట్టు ఇయ్యాలో పోరిని పోరని అన్నది.
సంతానానికి
కంటే నేను కనాలే, నేను ఈడుకున్నా జోడుకున్నా గుబ్బకున్నా దెబ్బకున్నా వయ్యారనుకున్నా కనడానుకున్నా పెంచడానుకున్నా కర్రీ కావరియడానికి నేనున్నా. కంటే నేను కనాలగా కోడళ్ళకు సంతానం అయితలే అని గాయలోని తీసుకుపోవాలి, గా కోరెల్లికి తీసుకుపోవాలి, ఎవలాడకు తీసుకుపోవాలి, గుండోల తానం చేసి గుడి వెనక తీసుకుపోయి చెడతా పట్టి మేము మేకలమా గుర్రమా
గాయలోనే తీసుకుపోవాలి, కొబ్బరిల్లు తీసుకుపోవాలి, ఎవడాలో తీసుకుపోవాలి, గుండంలో తానం చేయించి గుడెనక తీసుకుపోయి జడత పట్టియాలి. బాబా ఇట్లా రూపాయి బిల్లేసి ఇట్లా పట్టి ఏంటిదవా
అట్లా పట్టేది వరం అంటారా వరం.
అరవాగిరు మాకేమరకరా మేము ఎప్పుడన్నా
జడితే కావచ్చు ఇంకిత్తలే మేము చూస్తాను.
అయినాగా కోడళ్ళకు సంతానం అయితలే అని గా అచ్చేటోళ్ళతోనా గా
పోయేటోళ్ళ తోడు
గా ఒగ్గోళ్ళతోని బీర్రలతోని పంపాలతోని కట్టించి పెట్టి అది
పోయేటోళ్ళతోనా గా ఒగ్గోళ్ళతోని గా బీర్రోళ్ళతోనా పంపాలతోనా కట్టించి పెట్టే కట్టించేయండి కట్టించేయండి
బొట్టు పెట్టి యంత్రం కడితే పోరగాళ్ళు కుడతారు. మా షేకున మంచిది.
అంటే ఇవాళ మా అత్త కోడల కోడలని కొండకి గలేసి ఇస్తాను. అటేడు పోయేద్దరని కోడలు చేసిరేగా ధన ధనం అనుకుంటా అత్త పేటికి ఏనాడు వచ్చిందో. అలలలలలలల అత్తమ్మ ఆంటీ,
ఈ ఆంటీ అనేది నమ్మకు రాబు.
ఎందుకు బిడ్డు
వచ్చినాక ఆంటీ అంటది, తర్వాత అత్తలంజి అంటది.
ఖాతం.
అట్లా వచ్చినాక ఎవరైనా అంటారు.
అత్తమ్మ ఎందుకు నన్ను డిస్టర్బ్ చేసినావు?
అయ్యో కోడలా కోడలా శశిరేఖ, ఇలా నా బిడ్డ పుట్టి గిన్నె రోజులైతుంది, ఎల్ల ఒక్కనాడు కాకుండా ఒక్కనాడు అన్న నన్ను మందలు ఏ పోతువి, నా బిడ్డను ఎత్తుకోపోతువి అవ్వా. నా కోడలు నా బిడ్డను కాసేపు ఎత్తుకో బిడ్డ.
అయ్యో నన్ను ఎత్తుకొని పేరు ఎత్తానా బాబా?
నేను అసోంటిదా అన్నా, ఇసోంటిదా అన్నా, నేను లావుడుదా అన్నా, నేను బౌలంచాను.
నేను నసొంటిదా అన్నా, నేను నీసొంటిదా అన్నా, నేను లావుడిదా అన్నా, నేను బాడుకో, నేను కసొంటిదా అన్నారా?
కనిపిస్తలేదా?
ఏ చీచి మీ అన్నావా?
నాకేడు తీరుతుందవ్వా?
ఉడిసిందే ఉడుసుడే, చల్లిందే చల్లుడే, నూకిందే నూకుడే.
ఊడ్చిందే ఊడ్చుడే, చల్లిందే చల్లుడే, నువ్వు కింద పాడుకో ఏంద్ర నువ్వు
అయ్యో మన సదాక వంగవాళ్ళు నొక్కుంటావా పాసి?
గట్లా
అంతే ఆకులు ఉడతానా?
ఆకిలి
ఇగో ఈ టెంట్ మొలదారం తెప్ప
ఇక్కడ ఉన్నారుకో బండ కట్ట
టెంట్ హౌస్ పెట్టి చంపుతారు మరి.
గట్ట ఓ లంచ టేబుల్ సిస్టమ్ అని పెట్టిండు.
వాడు ఆనే ఉన్నాడు సముద్రం పడకరా రోడ్డు.
ఎక్కడోళ్ళు అక్కడ ప్లేట్లు తిన్నారు, ఆడనే పెట్టిపోయారు. మళ్ళీ కడిగిపోవద్దా వాళ్ళు?
పెట్టకున్నా నీకే ఉంటాయి, వాళ్ళు
వాళ్ళేనా?
అంటే మేము దొర్ర సానలం కాదు.
అడిగిపోతే వాళ్ళు ఇస్తే అని ఎంత ముందుకున్నా చూడు.
సాని
అయ్యో ఎత్తుకొని పేరు ఎత్తాను ఇట్టి ఇట్టి.
కాసేపు నా బిడ్డను ఎత్తుకో.
ఏమున్నా ఇంతేనే.
ఈ కోరిపాడవాడ గడ్డ గడ్డ ఉంది, నా కడుపున పుట్టిన అయిపో. ఓ అత్తమ్మా సాయం మాడిపోతుంది. ఇగో తీసుకో.
చామాడిపోతానే.
పొంగిపోయిన పడ్డాక మాడిపో అర పాడుకోవు.
ఆ కోడలు ఎత్తుకున్నట్టే ఎత్తుకున్నది. అత్త నాకెక్కడ పని తీరుతుందని ముక్కిటి పెట్టింది, మూతటి పెట్టింది. లోగిళ్ళకు వెళ్ళిపోయినాక తల్లి సుభద్రాదేవి కోడలా శశిరేఖ ఎల్లా నా బిడ్డలు నీకు ఇంతలే ఇంత బరువైపోయిందా నా పిల్లలు? అయినా నా కోడలు గోల పొల్ల ఏం తెలిసి తెలియక మాట్లాడుతుంది. ఇయ్యాల కాకుండా రేపైనా అయ్యో అత్త నీ పానం ఎట్లా ఉన్నదని మందలియపోతుందా, అయ్యో ఆడిబిడ్డ అని నా బిడ్డను మందలియపోతుందా, చేయబట్టపోతుందా అనుకున్నది. ఆ బిడ్డకు కడుపు నిండా పాలు ఇచ్చింది, కంటి నిండా ఆ పిల్లలు నిద్రపోతంటే ఇద్దరు పిల్లలు తీసింది, తొట్టెలోనే వేసింది, లంకంత ఇంటిలోనే ఉంటది. నా కోడలు పని చేస్తుంది, నా కోడలకు కాసేపు అంత ఆసరైతనా అని. అమ్మా రామ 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 రఘు రామ రామ
రామ రామ రామ రఘురామ
అరే రామ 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 రఘు రామ రామ.
రామ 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 రఘురామ
ఆ తల్లి చూడవమ్మ రామ రఘు రామ రామ.
రామ రామ రఘురామ.
నువ్వు ఏడవద్దా ఉండవమ్మ రామ రఘు రామ.